ఇదిగో ఇదంతా కూడా త్రయంబకేశ్వరంలోని ఇక్కడే Godavari నది అలా ఆ కొండల మీద పుట్టి అలా ఒక పాయ ఇగో ఇక్కడికి ఈ దీంట్లోకి వచ్చి కలుస్తుంది. అందుకనే ఈ జలాల్ని అందరూ కూడా పవిత్రంగా భావించి ఇక్కడ స్నానాది కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కొండల మీద నుంచి ఇలాగ ఈ గొట్టాల ద్వారా ఇలా ఈ గొట్టాల ద్వారా ఇలా ఈ నీటిని ఈ కోనేట్లకి ఇలా పంపిస్తున్నారు. ఇలా ఈ కోనేట్లకి వచ్చిన ఈ గంగాజలంతో అందరూ కూడా చక్కగా స్నానాలు ఆచరిస్తున్నారు. ఇక్కడ పూజలు కూడా నిర్వహించుకుంటున్నారు. ఇదిగో అందరూ స్నానాలు చేసుకున్నారు అలాగ వచ్చే జనాలతో.